ఉమ్మడి నల్లగొండ జిల్లా, రంగారెడ్డి జిల్లా పాల డైరీ ముగ్గురు అభ్యర్థులకు జరిగినటువంటి ఎలక్షన్స్ డైరెక్టర్లలో కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడినటువంటి వ్యక్తి ఒకరు గెలవగా, తుంగతుర్తి నుంచి పోటీ చేసిన వ్యక్తి, మిగతా ఇంకో వ్యక్తి ఇద్దరు కూడా కాంగ్రెస్ నుంచి గెలవలేకపోయారు. సరే, అక్కడ లోకల్ పరిస్థితులలో ఆలేరు ఎమ్మెల్యే గారు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి అక్కడ గెలుపు కృషి చేస్తున్న తరుణంలో రెండు కాంగ్రెస్ తీసుకొని ఒకటి టీఆర్ఎస్ అని అనుకున్న సందర్భంలో తుంగతుర్తి ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు వారి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నికారసినటువంటి లీడర్ని నేను, అమ్ముడువైన వ్యక్తి ఆలేరు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారిని, ఐలయ్య గారు ఎమ్మెల్యే గారు గతం నుంచి ఎన్నేళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో ఆ ప్రాంత ప్రజలకు తెలుసు. సంజీవరెడ్డి ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడో ఆ ప్రాంత ప్రజలకు తెలుసు. వాళ్ళు నికారసైనుల్లా, అమ్ముడు పోయేటోళ్ళ, వలస వచ్చినోళ్ళ, అవసరం కోసం వచ్చినోళ్ళ, పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసినోళ్ళ, బంధుప్రీతితో పనిచేసినోళ్ళ అనేది ప్రజలకు తెలుసు. వాళ్ళ నియోజకవర్గంలో ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఎట్ట ఇస్తారో తెలుసు. నీ నియోజకవర్గంలో టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి లంగల దొంగలకు పోస్టులు ఇచ్చి అమ్ముకుంది నువ్వు కాదా? వాళ్ళు అమ్ముకురని చెప్పినావు. సరే, ఈరోజు నిజంగా వాళ్ళ వల్లనే ఓడిపోయారు అని అనుకుందాం. అది నిరూపిస్తే వాళ్ళని భరతం పడదాం. మరి వాళ్ళు కనుక అమ్ముడు పోలేదు, నువ్వే అమ్ముడు పోయినావు, అవి ఓడిపోవడానికి నువ్వే కారణమని నువ్వు పెట్టిన అభ్యర్థి ఈ ఫోన్ రికార్డులో ఉంది. ఏమని? నువ్వు పెట్టినటువంటి అభ్యర్థి తొమ్మిది ఓట్లు వచ్చేటువంటి అభ్యర్థి
రచ్చ లక్ష్మీనరసింహారెడ్డి బాబు ఫోన్ చేసి నవీన్ పోటీలు ఉండాలి అని కనుక్కున్నాక మీరు మాట్లాడితే బాగుంటది.
మాట్లాడుతూ ఇను.
దేనికి మామ?
ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థికి తొమ్మిది ఓట్లను పెట్టావుగా.
ఆ, ఆ.
నేను రంగంలో లేను, టిఆర్ఎస్ నేను పొత్తున్నా అంటే నువ్వు వద్దు ప్రవీణ్ వెళ్ళిపో అంటే వెళ్ళొచ్చిన.
ఓకే మామ, మరి అయిపోయా. ఇంకా దాన్ని ఏముంది, ఇంకేముంది అన్న?
ఆ మరి మీరు ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థి తొమ్మిది ఓట్లు కాదు, నేను తప్పుకుంటేనే లక్ష్మీనరసింహారెడ్డి గెలిచిండు.
ఆ,
అది అడుగు.
సరే సరే మామ, ఓకే.
తెలిసి తెలియక ఇటును ఊళ్ళో కూడా బాంబులు కాలుస్తున్నాడు.
లే మామ, టిఆర్ఎస్ పార్టీకి అయితే మాకు సపోర్ట్ అయితే చేసినందుకు thank you.
కానీ నేను నేను పది నేను ఇటును నేను ఇటు ఇటును నన్ను ఏ ఆగు ఆగు, నేను చెప్పినాక నువ్వు విను.
లే మా మామ సపోర్ట్ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినందుకు హ్యాపీ. ఆ,
ఎమ్మెల్యే ప్రెస్ మీట్ ఇచ్చిండు అని బీర్లయ్య సామేల్ మనిషిని మన క్యాంపుల నుంచి పంపించేసి అన్నాడు. నేను లైవ్ విన్నా.
ఉమ్,
అండెం సంజీవ్ రెడ్డి అని ఒక దొంగ ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు, మా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఒక దొంగ.
ఆ,
ఆ దొంగ అన్నాడుగా నన్ను, బీర్లయ్యను ఎమ్మెల్యే ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు, నువ్వు వెళ్ళిపోవాల్సిందని నన్ను అన్నాడు.
ఉమ్, ఉమ్,
సరే మావా నేను వెళ్ళిపోతాలే అన్నా.
ఓకే. ఓ లక్ష్మీ మావ చెప్పిండా?
హ్యాండల్ సంజయ్ రెడ్డి లక్ష్మీనరసింహారెడ్డి లక్ష్మీనరసింహారెడ్డికి నాకు పంచాయతీ లేదు, నేనే దగ్గరుండి ఓట్ల లెక్కింపు, నువ్వు గెలుస్తావు అని అంతా నేనే చూసుకున్నా.
అంజన్ ఓకే ఓకే ఆ,
అది మీకు తెలియదు కానీ
ఓకే ఓకే
వీళ్ళేలయా ఆయన వెళ్ళిపోమ్మను, నేను నా మనిషిని పెట్టుకుంటా అన్నాడు. ఎందుకంటే అందరు విత్డ్రాలు కాలే.
ఆహా,
యాక్చువల్ గా నాకు లక్ష్మీనరసింహారెడ్డికి ఇనాల్మస్ అయ్యేది బీర్లయ్యలే కుదిరిగా ఆపిండు.
ఓకే ఓకే
ఆపినందుకు ఆయన గుద్ద కింది నీళ్ళు తెచ్చుకుండు.
ఓకే.
మీకు తెలవక నాకే తొమ్మిది, నేను అసలు ఓట్లలో పాల్గొనలే.
ఆ, మేము ఎందుకు పాల్గొంటాం మామ? మేము సొసైటీ ఏమైనా చైర్మన్ అమ్మా మేము మేము ఎందుకు పాల్గొంటాం?
ఆ మీరు ఎమ్మెల్యే సూచించి ఎమ్మెల్యే కాదే, నిన్ను నువ్వెట్లా పాల్గొంటావు? నేను అన్నారా చైర్మన్ కాబట్టి, నేను నామినేషన్ చేసిన కాబట్టి నేను లైన్లో ఉన్నా.
ఆ, ఉమ్,
కాకపోతే ఏంటంటే నన్ను తీరా నిన్న ఈ టైంకి ఏం చేశారంటే, నన్ను నువ్వు ఐలేను మీ ఎమ్మెల్యే తిట్టింది కాబట్టి నీకు మేము సపోర్ట్ చేయము, నువ్వు వెళ్ళిపో క్యాంప్ నుంచి అన్నారు.
ఉమ్, ఓకే.
నేను నేను ఎమ్మెల్యే ఫోన్ చేసిన, ప్రవీణ్ నువ్వు ఆ క్యాంపులో ఉండనే ఉండకు, నిన్న నిన్ను బొమ్మను కదా, మనకు సంబంధం లేదు, మన ఓట్లను బహిష్కరిస్తాను, నువ్వు వెళ్ళిరా అన్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఎవరు? సామే సామేల్ సామేల్ చెప్పిండు.
ఓకే అని వెళ్ళి వచ్చేసిన. ఆ నా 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 పదిహేను లక్షలు నాయనకు నా చేతికి ఇచ్చారు, నన్ను కారు ఎక్కిచ్చారు, బతిలాడారు, తుప్పమ్మన్నారు, పంచాయతీ ఎందుకని వెళ్ళి వచ్చిన.
ఓకే ఓకే. పదిహేను లక్షలు ఇచ్చిన మామ?
తెల్ ఆ అడుగు లక్ష్మీనరసింహారెడ్డిని అడుగు, నాయనాకి ఇచ్చిర్రు, నాకేం నష్టం లేదల్లా.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
మీకు తెలిసి తెలవక కొంచెం తెలవక మీరు ఏదేదో పోస్టులు పెట్టుకున్నది మాత్రం నాకేం కాదు, కానీ క్లారిటీ ఇద్దామని ఒకసారి లక్ష్మీనరసింహారెడ్డిని ప్రవీణ్ ఓడిపోయిందా, ప్రవీణ్ పోటీలు ఉండా, రంగంలో ఉండా అని అడుగు. నేను ప్రచారం చేసిన వారికి రెండు వందల యాభై ఓట్లు వచ్చినాయి.
నీకు అట్లు మామ మా- మామ నువ్వు ఇప్పుడు అట్లుండదు కదా, పార్టీ మనది వేరు, అది వేరు పార్టీ.
ఇక ఇటును ఏ మీకు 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 ఆ సిచ్యువేషన్ తెలియదు.
నాకు
నేను నేను గెలిచిన ఇవాళ అక్కడ
ఇప్పుడు అక్కడ మాకైతే బీఆర్ఎస్ గెలిచింది కదా.
నీ నీ బీఆర్ఎస్ కాదు, నీ లక్ష్మీనరసింహారెడ్డి అరవై లక్షలు పెడితే నూట యాభై నూట యాభై నాలుగు ఓట్లు వచ్చినాయి.
ఇప్పుడు నువ్వు- ఇప్పుడు మామకు సపోర్ట్ చేసి, ఒక నిమిషం, మామకు కాదు బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసినందుకు నీకు thank you అని కూడా చెప్పిన మామ.
బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ రెబల్ కు సపోర్ట్ చేసిన
ఇప్పుడు నీ వల్లనే ఇప్పుడు నీ వల్లనే నీ వల్ల కూడా గెలిచిందని నేను హ్యాపీ అంటున్నా కదా. సరే ఓకే, దాన్ని ఇప్పుడు నేను స్టేటస్ తీసేయాలా?
కాదు. బి నేను ఒకటి చెప్పేది నువ్వు, వాడోడు మిడిమిడి జ్ఞానం లేనోడు బింగ వెంకటేష్ పెడితేనే వాడిని లెఫ్ట్ రైట్ అరుచుకున్నా.
ఆ, ఉమ్.
ఒకటి నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో, నేను ఫీల్ కావట్లే, నేను గెలిచినా ఒక్కొక్కరిని ఊపొచ్చినా.
కాదు మామ, ఇప్పుడు ఆయన ఆ- ఇప్పుడు ఆయనకి ఇచ్చినప్పుడు నా- ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయనకి ఇచ్చినట్టు నాకేమైనా ఇద్దాం అనుకుంటున్నావు అంటున్నా.
ఏ నీకు ఇచ్చుడు కాదు, నీకు నీకు తెలవక పెడుతురంటనా.
ఆ, మరి ఇప్పుడు ఆయన ముచ్చట వచ్చింది కదా, ఆయనకి మిడిమిడి జ్ఞానం లేదు ఆయన పెట్టిందంటే మరి నాకు కూడా ఏమైనా ఇద్దాం అనుకుంటున్నావా అని నేను అంటున్నా అనుకుంటున్నా అంటున్నా.
మరి వాడు పెడితేనే మీరు అందరు చూసింది కాదు, వాడు వాడు పెడితేనే మీరు అందరు చూసింది.
ఎవరు పెడితే?
అసలు ఆడ రిజల్ట్ ఫోటో తీసింది కూడా నేనే.
ఆ, ఇప్పుడు ఈ గ- మామ గంత తెలియదు.
ఆ రిజల్ట్ రాసింది ఉందా?
ఇప్పుడు ఆయన ఆయన మామూలు జర్నలిస్ట్ కావచ్చు, అది ఎన్నోట్లు కాదు, ఎవరు
నేను అనేది.
ఏంటంటే ఇప్పుడు
ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఏడ ఏడ కూర్చున్నారు, ఏ సీట్లో కూర్చున్నా కూడా మాకు తెలుస్తుంది మామ. మాకు కొంచెం మా
నీకు తెలుస్తుంది కాబట్టి నేను ఏ సీట్లో కూర్చున్నా.
కనుక్కోవాలనుకుంటే ఏ సీట్లో కూడా కనుక్కుంటే తెలుస్తుంది ఏడు ఉన్నావు నువ్వు ఏ సీట్లో కూడా.
ఒకటి నేను అనేది ఏంటంటే లక్ష్మీ నరసింహారెడ్డి
కానీ నేను అట్లా కనుక్కోలే కదా, నేను వచ్చిందని ఉన్నదని పెట్టినా అంతే.
లక్ష్మీ నరసింహారెడ్డిని ప్రవీణ్ ఓడిపోయిందా, ప్రవీణ్ తొమ్మిది, నేను ఆయన నేను ఇద్దరం కలిసి ప్రచారం చేయి అమ్మ నాకు వద్దురా నాయన, నా బీరువా కోట వేయకుర్రా, నేను లేను రంగంలో, నాకు వద్దురా నాయన, ఫ్యాన్ కేరి నా బకెట్ కేరి అని చెప్పినావు.
ఓకే, నేను చెప్తున్నా కదా, దానికి కూడా స్పెషల్ గా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాకు సపోర్ట్ చేసినందుకు ఓకే.
మీకు తెలవక ఒకనే ఎమ్మెల్యే
ఇప్పుడు స్టేటస్ తీసేస్తా. వెరీ గుడ్, thank you మామ. ఇంకేంది
ఆయన గెలిచిన ఫోటో పెట్టుకోకు, తప్పులేదు, నేను నేను దానికి అంటలేను.
పెట్టినా, నేను ఫస్ట్ అదే పెట్టినా, ఫస్ట్ స్టార్టింగ్ అదే పెట్టినా మామ.
ఆ మరి ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థికి తొమ్మిది ఓట్లు అంటే మేము రంగంలో ఏమైతుంది?
చూడు నా స్టేటస్ చూడు, ఆ స్టేటస్ పెట్టినా. తర్వాత అన్న అన్న దిగింది కాబట్టి అది వచ్చి నేను ఉన్నది కాబట్టి అది పెట్టినా.
మీరు పెట్టుకోరి, ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థి తొమ్మిది ఓట్లు అంటే అది పద్ధతి కాదు. నేను నేను అలా లేనే లేనైతే రంగంలో
ఇక మరి మనకు తెలియదు కదా నువ్వే మాకు సపోర్ట్ చేసినావని.
కనుక్కోవాలి.
ఈ ఒక్క ఎట్లా కనుక్కుంటారు మామ? మాకు మాకు ఎటుబడి సామేలు మాకు వ్యతిరేకంగా ఉండవు కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ఎటుబడి మేము ఆయన మీద విమర్శ ఉన్నదే పెట్టినాం.
మీకు మీకు సామీలు వ్యతిరేకం కాదు. నీకు మీకు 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 అర్థం కావట్లేదు. సామీలు చేయబట్టే ఇప్పుడు మీకైనా రెండు సీట్లు.
సామేలు కూడా మాకే సపోర్ట్ చేసిండు అయితే.
ఇప్పుడు సామీలకు ఇప్పుడు ప్లస్ పాయింట్ అయింది, బీర్లు లేకు అండెం సంజీవ్ రెడ్డికి కుతకిని నీళ్ళు వచ్చినాయి.
ఆ,
అండెం సంజీవ్ రెడ్డి అంటాడు ఒక లంగా, వారికి చిలక చూసి చెప్పినట్టు చెప్పినాం మేము.
ఉమ్. ఇప్పుడు మీ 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 పార్టీ మీ పార్టీగా మామ.
మా పార్టీ అధ్యక్షుడు వాడు పక్క ఏమో లంగా కాబట్టి ఇప్పుడు వాడు వాడు మంచోడైతే ఈరారెడ్డి కాంగ్రెస్ లో పోపోయినా, రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ లో పోపోయినా, నువ్వు కాంగ్రెస్ లో రాకపోయినావా?
ఉమ్, ఉమ్,
వాళ్ళు లంగానే మీరు టీఆర్ఎస్ లో ఉంటారు.
అంతేనా?
ఆ
ఓకే.
ఓ వందల మంది తెచ్చారు అలా.
మరి ఇన్ని రోజులు మరి మీరు ఆ లంగ మరి మీరు లంగ అంటే మరి నువ్వు అల్లనే ఎందుకుంటున్నావు మామ? మరి నువ్వే ఇటు రావచ్చు కదా.
నేను ఎందుకంటే నేను నా సామెలు నీతి కల్లోడు, నేను నా పార్టీ నీతి కల్లది. వాడొచ్చి దాని సంఘాన్ని ఆగం చేస్తాడు, మనం ఏం చేస్తాం? ఎమ్మెల్యే అనలే మొత్తం సంఘాన్ని ఆగం చేస్తానని.
ఉమ్. అందుకనే సరే పట్ట అటు ఇటు అయితే మాకైతే సపోర్ట్ చేసిరు, మా మమ్మల్ని అయితే గెలిపించారుగా. జర ఏదో జర ఊపిరి పోసిరు, జర ఇయ్యాల ఏదో ఊళ్ళో బాంబులు పెట్టుకుని జర సంతోషంగా తీయగలిగేంత జర అయితే వచ్చింది కదా.
ఏ సంతోషం కాదు, నా పది రూపాయలు ఖర్చు కాలేదు.
జర ఏదో ఇన్ని రోజులు ఓడిపోయిన బాధలు అన్ని ఓడిపోయిన బాధలు ఇదైతే మాకు సంతోషం అయితే వచ్చింది కదా.
నేను గెలి మదర్
మీరందరూ అది మీరు చేయబట్టి.
మదర్ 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 డైరీ చరిత్రలో నేను నేను సాధించిన విజయం.
ఓకే.
నా కాడ డబ్బు లేకున్నా కానీ పల్లెటూరు నుంచి ఇప్పటికి మూడు సార్లు నామినేషన్ వేసి బీర్లు పోయినసారి నా చేతులు పట్టుకుంటట్టు చేసిన.
ఉమ్.
ఈసారి నాదేందో తడాగా చూపించాలి బీర్లు లేక అనుకున్నా చూపించిన వచ్చిన. వాడు పెట్టిన నన్ను బీకి వాడు పెట్టిన మనిషిని వాడు దిగి వచ్చిన. అది అడుగు నువ్వు లక్ష్మీనరసింహారెడ్డిని.
ఓకే.
ఇప్పుడు మీరందరూ విన్నారు ఈ వీడియో. మరి సంజీవ్ రెడ్డి గారు పార్టీకి ద్రోహం చేసిర్రా? ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ద్రోహం చేసిర్రా? తుంగతుర్తి ఎమ్మెల్యే ద్రోహం చేసిండా? మరి నికారసైనటువంటి కాంగ్రెస్ నేను బరాబరు కనుక అని చెప్పినావు కదా, నీ శిష్యుడే మేము చేసి వాళ్ళని గెలిపించినాం, మీరు చేయబట్టని వాళ్ళతో మాట్లాడుతుండు, లైవ్లో ఫోన్లో వినిపించినాం. మరి దీని మీద వాళ్ళు కనుక చేసి ఓడగొట్టిరంటే పార్టీ దృష్టికి తీసుకుపోదాం, బాధ్యత ఇద్దాం. ఇప్పుడు నువ్వు చేసి వాళ్ళని ఓడగొట్టినవా అనేది ఇక్కడ రుజువుతో కనపడుతుంది. దీనికి నీ సమాధానం ఏం చెప్తావు ఎమ్మెల్యే గారు? నీ శంశాలతో మాట్లాడించినట్టు కాదు. ఎవరు కాంగ్రెస్ పార్టీ, ఎవరు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిర్రు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చిన్న చితక మాజీ సర్పంచులని, సర్పంచులని, జెడ్పీటీసీలని మీరు మీతో వచ్చిన తొత్తులతోని, రాజకీయ అవగాహన లేని వాళ్ళతోని ఎస్టీఎస్సీలు కేసులు పెట్టించిన ఎన్ని ఉన్నాయి, బెదిరించిన ఎన్ని ఉన్నాయి, ఇవాళ నీ పిల్లలు దందాలు చేస్తున్న ఎంత ఉన్నాయి, నీ కమిషన్లు ఎంత ఉన్నాయి, నువ్వు ఎక్కడ అమ్ముడు పోయినావు, ప్రతిదీ మా దగ్గర ఉంది, ప్రతిదీ బయటకు వస్తుంది. ప్రతి కార్యకర్త సీనియర్లు అనే వాళ్ళు చూస్తున్నారు కదా, లక్షలు చేతులు మారినాయి. పార్టీలో ఉండి టీఆర్ఎస్ పార్టీని మేమే గెలిపించినామని వాళ్ళ నోటితో ఒప్పుకున్నారు. ఏ ఇరవై ఏడో తారీఖు నాడు ఇది జరిగింది. ఫోన్ కాల్ నాకు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈరోజు దొరికింది. అందుకోసమే దీన్ని మాట్లాడుతున్నాం. ఎవరు అసలైన కార్యకర్తలు, ఎవరు పార్టీకి ద్రోహం చేస్తుర్రు, ఎవడు బతకడానికి వచ్చి పార్టీని బదనం చేస్తున్నాడు అనేది కార్యకర్తలు గమనించాలి. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరిని మాట్లాడితే వీళ్ళేదో అచ్చమైన వాళ్ళు ఎక్కడెక్కడ తీసు లాస్ట్కు వైన్ షాపుల మీద అన్నిటి మీద డబ్బులు తీసుకున్న ఎమ్మెల్యే, భూములు సెటిల్మెంట్లో తీసుకున్నటువంటి ఎమ్మెల్యే, ఒక ఎస్ఐ తన నియోజకవర్గంలో స్టేషన్కి రావాలంటే ఎంత ఈ ముఠ చెప్తుండో కూడా అందరికీ తెలుసు. ఇన్ని జరుగుతున్నటువంటి పార్టీ ఎందుకు దృష్టికి తీసుకురావట్లే? స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా సీనియర్ లీడర్లకు అవకాశం ఇచ్చి పార్టీని బతికించుకోవాలి. చిల్లర పిల్లలు వేలితే ఆయన ఆధారాలతో సహా, ఆయన వీడియోలతో సహా ఎక్కడెక్కడ ఏమున్నాయి మొత్తం కూడా మీకు చెప్తాం. ఇది ఏమైనా షాంపిల్ మాత్రమే, రాబోయే రోజుల్లో గట్టిగానే ఉంటుంది. ఇవాళ ఎవరు పార్టీని నష్టపెట్టిర్రో తుంగతుర్తి ఎమ్మెల్యే ఈ రికార్డుకు సమాధానం చెప్పాలి. నిన్న లెస్స వెళ్ళినావు కదా ప్రెస్ మీట్లో పెట్టి, నేను కనుక ప్రతిపక్ష పార్టీ మాట్లాడనేటువంటి భాషలో సొంత పార్టీ ఎమ్మెల్యేని పార్టీ కోసం ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళని రాజకీయ వ్యభిచారం అని మాట్లాడినావు. రాజకీయ వ్యభిచారం నువ్వు చేసినవా వాళ్ళు చేసిర్రా అనేది తేల్చాలి నువ్వే.
దీనికి సమాధానం ఏం చెప్తావో నీ అనుచరుడే మాట్లాడిండు. అందుకోసం ప్రతి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త ఇది రాష్ట్ర స్థాయిలో పీసీసీ దృష్టికి తీసుకుపోవాలి, జిల్లా స్థాయిలో చర్చ జరగాలి, రాష్ట్ర స్థాయిలో చర్చ జరిగి రాబోయే ఎలక్షన్లో సీనియర్లకి ఖచ్చితంగా ఉండాలి. సూర్యాపేట కాలువ మీద జాబులకు ఒకరొకరికి ఎంతెంత తీసుకుంటారు, సూర్యాపేటలో ఆఫీసు పెట్టింది, వచ్చిన కాంట్రాక్టర్ల నుంచి ఏం తీసుకుంటారు, ప్రతిదీ మా దగ్గర ఉంది. ఎవరెవరు కమిషన్ మీద ఎన్ని పనులు ఇచ్చిర్రు మొత్తం ఉన్నాయి, మొత్తం బయటికి తీస్తాం. మీరు బెదిరిస్తున్నో కేసులు పెడుతున్నాం మీరు కాదు, కాంగ్రెస్ పార్టీలో కేసులు మేము ఉండి ప్రతిపక్షంతో ఎదుర్కొన్నాం, మేముతో ఎదుర్కోవడానికి మాకు పెద్ద సమస్య కాదు. కాంగ్రెస్లో ఉన్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తల్ని రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీలుగా అందరం కూడా కలిసి పనిచేసుకుంటాం. నిన్నగాక మొన్న వచ్చిన వ్యక్తి, రెండు సంవత్సరాల కింద అవకాశంతో వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళంతా ఇవాళ ఎటుపోయారు తుంగతుర్తి నియోజకవర్గంలో నేనే నేనే అన్నోడు అంతా కాలగర్భంలో కలిసిండు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకొని నిర్ణయం తీసుకొని నిజాలు తేల్చాలి. లేకపోతే తుంగతుర్తిలో పార్టీ బతకదని నేను పార్టీ పెద్దలకు మనవి చేస్తున్నాను.